తీసుకొచ్చి బయటకు వచ్చి, ఇదిగో నేను ఇతన్ని విచారించాను, ఇతనిలో నాకు ఏ దోషము కనబడటం లేదు అన్నాడు. ఎందుకు? అతని గురించి పరిశీలించాలనుకున్నాడు, కనుగొనాలనుకున్నాడు, తెలుసుకోవాలనుకున్నాడు. ఇతను ఏమిటి, ఇతని గురించి బట్టబయలు చేయాలనుకున్నాడు, బట్టబయలు చేయాలనుకున్నాడు. ఏమవుందో తెలుసా? నిజమే, విప్పాడు, యేసు జీవితాన్ని విప్పాడు, తేరి చూశాడు, ఏ దోషము కనపడలేదు, అదే వచ్చి చెప్పాడు. నీవు కూడా బిడ్డ దేవుణ్ణి తెలుసుకోవాలా అనే ఆసక్తి నీకు ఉండాలి. పిలాతు వాస్తవానికి శత్రువు కదా, వాస్తవానికి శత్రువు. కానీ తను ఏ తప్పైనా మోపాలి అతని మీద. భార్య కూడా కబురంపింది వద్దని, బట్ నేను ఏదన్నా తీర్పు ఇవ్వాలంటే ఒక్క చిన్న దోషమన్నా కనపడాలి కదా అని విచారించాడు. తనకు తేలింది, తెలిసింది ఏంటంటే ఏ దోషము లేదు, అదే వచ్చి చెప్పాడు. ఇది సరైన మార్గం అనేది కనిపెట్టు.